తెలుగు చలనచిత్ర పరిశ్రమ bahubali కావచ్చు, kalki కావచ్చు, దీంట్లతోటి పాన్ ఇండియాలో దేశవ్యాప్తంగా తెచ్చుకున్నటువంటి ఎంత మంచి పేరుందో, ప్రతి సినిమాకి పాన్ ఇండియా ముద్ర వేసి అంత చెడ్డ పేరు. అంటే దేశవ్యాప్తంగా టాలీవుడ్ అంటే ఎంత గౌరవం ఉందో అంత తేలికపాటి భావం సైతం ఏర్పడుతుంది. ఈ పాన్ ఇండియా బుడగ ఇప్పుడు తాజాగా చూస్తుంటే కనుక పేలిపోయేటటువంటి సూచనలు సైతం కనిపిస్తున్నాయి. మనం చూసాము, అటు మలయాళంలో కానీ తమిళనాడులో కానీ చూస్తే చాలా మంచి మంచి సినిమాలు, చాలా చిన్న చిన్న కాన్సెప్ట్స్ తోటి పెద్ద హీరోలు మమ్ముట్టి కావచ్చు, మోహన్ లాల్ కావచ్చు, ఫహద్ ఫాజిల్ కావచ్చు, ఇంకా సాక్షాత్ కమల్ హాసన్ కావచ్చు, సూర్య, వీళ్ళందరూ, విజయ్, వీళ్ళందరూ చాలా పెద్ద పెద్ద సినిమాలు మంచి మంచి కాన్సెప్ట్లతో తీస్తున్నారు. కానీ పాన్ ఇండియా అనేటటువంటి భారీ హడావుడి కానీ ప్రచారం కానీ ఇవన్నీ ఉండలేదు. కానీ తెలుగు ప్రత్యేకించి టాలీవుడ్ నుంచి వచ్చేటటువంటి ప్రతి సినిమాకి పాన్ ఇండియా అనే ముద్ర వేసి మార్కెట్ని పెంచుకోవాలని చూస్తున్నారు. నిజానికి విశ్వక్సేన్ లాంటి లో బడ్జెట్ హీరో విశ్వక్సేన్ కావచ్చు, రాజ్ తరుణ్ కావచ్చు, వీళ్ళంతా లో బడ్జెట్ హీరోలు, వీళ్ళు సైతము పాన్ ఇండియా అంటము. తర్వాత మీడియం రేంజ్లో ఉండేటటువంటి హీరోలు ముఖ్యంగా రామ్ పోతినేని, నాని, శర్వా, వీళ్ళందరూ అంటే నితిన్, వీళ్ళందరూ ఒక మీడియం రేంజ్ బడ్జెట్తో కూడినటువంటి హీరోలు, వీళ్ళందరూ కూడా పాన్ ఇండియా సినిమాలు అంటూ చెప్పడము. తర్వాత ఎలాగా భారీ బడ్జెట్ ఉన్నటువంటి వాళ్ళు ఎలాగా మనకి చూస్తే కనుక వాళ్ళు ఎలాగ చేస్తున్నారు. మొత్తం మీద ఈ సినిమాల్లో ఎక్కువ శాతం అనేటటువంటివి అఖిల భారత ప్రేక్షకులు ఆదరణ పొందకుండా ఫ్లాప్ కావడము, ఏదేమైనప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీకి ఒక టెక్నాలజికల్ పరంగా కానీ భారీ బడ్జెట్ తోటి సినిమాలు తీయడంలో కానీ వచ్చినటువంటి ఆ పేరు ఏదైతే ఉందో దాన్ని ఎన్కాష్ చేసుకునేటటువంటి క్రమంలో భాగంగా పాన్ ఇండియా అంటూ తెలుగు, తమిళం, మలయాళం, తర్వాత హిందీ, కన్నడం అంటూ రిలీజ్ చేయడం, దానివల్ల టాలీవుడ్ సినిమాని రిలీజ్ చేసుకోవాలంటే హిందీ పరిశ్రమ వాళ్ళు 1-2 సార్లు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఓటీటీలో అమ్ముకోవడానికన్నా ఈ పాన్ ఇండియా అనేటటువంటి దాన్ని ఆధారంగా చేసుకోవడం, బడ్జెట్ పెంచుతున్నట్లుగా చూపించడం. ఓవరాల్గా చూస్తే కనుక ఈ పాన్ ఇండియా బుడగ అనేది ప్రత్యేకించి తెలుగు వాళ్ళు సృష్టించినటువంటి పాన్ ఇండియా బుడగ అనేది త్వరలోనే పేలిపోయేటటువంటి అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఏదేమైనా తెలుగు నేటివిటీకి దగ్గరగా ఉండేటటువంటి కథాంశాలు చిన్న బడ్జెట్ తోటి చిన్న హీరోలతో తీసుకుంటే ఓటీటీలో కానీ ఇతరత్ర కానీ చాలా మంచి ఆదరణ పొందేటటువంటి అవకాశం ఉంది. కానీ ఈ పాన్ ఇండియా అనేటటువంటి ఆ యావతోటి బడ్జెట్ని పెంచుకోవడం, తర్వాత ఆ తెలుగుతనానికి దూరమైనటువంటి కాన్సెప్ట్స్ తోటి అంత మార్కెట్ లేనటువంటి హీరోలకి రకరకాలైనటువంటి కోణాల్లో కాంబినేషన్ సెట్ చేయడం, దీనివల్ల తెలుగు నేటివిటీతో కూడినటువంటి సినిమాలు రాకుండా అటు రెంటికి చెడ్రావిడ్ల అటు పాన్ ఇండియాలో ఆదరణ పొందలేక తెలుగు టాలీవుడ్ మీద బ్యాట్ నేమ్ తెచ్చుకోవడం, మరోవైపు తమ కెరియర్కే ఒక ముగింపు తెచ్చుకోవడం, ఇలా రకరకాల రూపాల్లో తెలుగు పరిశ్రమ సంక్షోభానికి ఈ పాన్ ఇండియా అనేటటువంటి సైతం ఒక రకంగా చెప్పాలంటే దారి వేస్తోంది. అటు మలయాళంలో చలనచిత్ర పరిశ్రమ ఓటీటీ ప్లాట్ఫామ్ని చాలా చక్కగా వినియోగించుకుంటూ పెద్ద పెద్ద హీరోలు సైతం చిన్న చిన్న సినిమాలు చేస్తూ మంచి ఆదరణతో పాటు కెరియర్ గ్రాఫ్ని పెంచుకుంటున్నారు.
వాటిని పాన్ ఇండియా స్థాయిలో సైతము ఆదరిస్తున్నారు. కానీ మనకు మాత్రం ఈ పిచ్చి ఎక్కువగా పట్టుకోవడం వల్ల టాలీవుడ్ పరిశ్రమకి ఈ పాన్ ఇండియా అనేది ఒక బబుల్లా తయారైంది. అది ఎప్పటికి పేలుతుందో తెలియదు. ఇప్పటికే ఈ దేశవ్యాప్తంగా చూస్తే కనుక తెలుగు నుంచి వచ్చేటటువంటి చిన్న మీడియం రేంజ్ హీరోలు పాన్ ఇండియా చిత్రాలు అంటే థియేటర్లో రిలీజ్ చేయడానికి భయపడేటటువంటి పరిస్థితులు నెలకొన్నాయి.